అజారుద్దీన్ కి మినిస్ట్రీ ఇచ్చారు కదా, దాని గురించి దాని సైడ్ నుంచి ఏమైనా మైనారిటీ టికెట్స్ ఏమన్నా దెబ్బతినే అవకాశం ఉందంటారా?
అది ఎన్ని రోజులండి ఓట్లను గెలుచుకోవడము, పదవులు ఇచ్చి కాంగ్రెస్ కు పదవులు ఇచ్చి ఓట్లను దొబ్బుకోవడము, తులం బంగారం ఇస్తా అన్నది అది ఓట్లు దొబ్బుకోవడానికే మాట్లాడి. తులం బంగారం ఇచ్చే దమ్ము కాంగ్రెస్ కుందా? దమ్ము ధైర్యం ఉందా? తులం బంగారం ఒక్క వ్యక్తికి ఇచ్చి చూడమనండి, మేము ఒప్పుకుంటాం దానికి. అసలు దొంగ నాటకాలు, లంగ నాటకాలు ఇవన్నీ రేవంత్ రెడ్డి అంటేనే దొంగ. హైడ్రా పేరుతోటి ప్రజలను దెబ్బతీసిండు. హైడ్రా ఒక అన్ని ప్రజలను, అన్ని రకాల కులాలను దెబ్బతీసిండు ఈ రేవంత్ రెడ్డి. అయినా కూడా ఈ నవీన్ యాదవ్ ఎంత దొంగనో రేవంత్ రెడ్డి కూడా అంత దొంగనే.
మాగంటి సునీత గారికి ఇప్పుడు రాజకీయాల్లో ఎలాంటి అనుభవం లేదు, ఒకవేళ వస్తే ఎలా పరిపాలిస్తుంది అంటారు?
ఆమె రాజకీయ అనుభవం ఎట్లా లేదంటారండి. గోపీనాథ్ గారు ఒక కార్యకర్త, ఎప్పటి నుంచి ఎన్టీ రామారావు నుంచి కార్యకర్త. ఆమె రాజకీయ వ్యవస్థనే ఆమె సృష్టించింది గోపీనాథ్ తోటి. గోపీనాథ్ సునీత లేని గోపీనాథ్ ఉన్నాడా? లోపల వ్యక్తిగతంగా లోపల భార్యాభర్తలు అనేది ఓట్ల గురించి, ప్రజల గురించి, రాజకీయం గురించి తెలుసుకుంటారండి. రాజకీయం గురించి తెలుసుకుంటారు. ఆమెకి ఎట్లా వ్యక్తిగతం లేదండి. మేము ఒక పులి బిడ్డను చేస్తాం ఆమెను. బీఆర్ఎస్ నుంచి గెలుస్తే గెలవకపోయినా కూడా మేము ఒక పులి ఆడపులిని తయారు చేస్తాం మేము. బీఆర్ఎస్ అంటే అంత దమ్ముంది మాకు, దమ్ము ధైర్యం ఉన్న పులి బిడ్డను తయారు చేస్తాము.